హౌసింగ్ గురించి ఇళ్ల నిర్మాణంలో అవినీతి జరిగిందనేసి, అక్రమాలు జరిగాయనేసి పుంకాను పుంకాలుగా వ్యాసాలు రాస్తూ ఉన్నారు. ఆంధ్రజ్యోతి, ఈనాడు దినపత్రికలు నా పేరు పెట్టి కూడా రాస్తూ ఉన్నారు. మీరు ఒకటి గమనించాల్సింది ఏంటంటే 1,80,000 రూపాయలలో 272 చదరపడుగుల ఇళ్ల నిర్మాణం అంటే 664 రూపాయలకు ఒక స్క్వేర్ ఫీట్కి ఇండ్లు కట్టించి ఇస్తామనేది అనే పద్ధతిలో ఈ దేశంలో ఎవడు ముందుకు రాడు. ఈ దేశంలో ఎవడు ముందుకు రాడు. రాష్ట్రం ఇబ్బందికర పరిస్థితిలో ఉంది, ఆర్థికంగా అంత వెసులుబాటు లేదు. మనకేమో 30 లక్షల పట్టాలు ఇచ్చారు, 22 లక్షల మందికి ఇల్లు ఇచ్చారు. మరి ముఖ్యమంత్రి గారేమో ఆప్షన్ 3 3 లక్షల మందికి హామీ ఇచ్చారు ఇల్లు కట్టించి ఇస్తామనేసి. అనేటువంటి పరిస్థితుల్లో ఇతోధిక సాయం చేయాలనేసి ఉడతా భక్తిగా స్థానికంగా ఉన్నటువంటి హౌసింగ్ అధికారుల వాళ్ళని సంప్రదిస్తూ కొంతమంది డిజైన్ కన్సల్టెంట్స్, ఇంజనీరింగ్ కన్సల్టెంట్స్ని సంప్రదించి 1,80,000 రూపాయలకు ఒక ఇంటిని ఏ విధంగా నిర్మాణం చేయొచ్చు అనేసి దానికి ఐఐటి చెన్నైలోను మరి జేఎన్టీయూ అనంతపూర్లో కూడా వెట్టింగ్ చేసి ఒక డిజైన్ రూపొందించి ఒక సంస్థ ఇస్తే దాన్ని ప్రభుత్వానికి సబ్మిట్ చేయడం జరిగింది. ప్రభుత్వం దాన్ని యాక్సెప్ట్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా 1,80,000 రూపాయలకు ఇళ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. ఆ క్రమంలో అనంతపురంలో పనులు మొదలుపెట్టిన నన్ను పులివెందులకు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆయన పులివెందుల్లో కూడా ఇళ్ళ నిర్మాణం టేకప్ చేయమని చెప్పడము, దాని తర్వాత ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర స్థానిక ప్రజాప్రతినిధులు అడగడంతో కొన్ని 4-5 చోట్ల పనులు మొదలు పెట్టడం జరిగింది. సో 1,80,000కి మేము స్టార్ట్ చేసిన తర్వాత ప్రభుత్వము, జిల్లా కలెక్టర్లు అందరూ కూడా ఒక అనంతపురంలో చేస్తున్నది, పులివెందుల్లో చేస్తున్నది మనం ఎందుకు చేయలేమనేసి కాంట్రాక్టర్లను పిలిచారు. అప్పటికి 2-3 సంవత్సరాలు అయింది గవర్నమెంట్ వచ్చి, పెద్దగా పనులు లేవు. కాబట్టి మున్సిపల్ కార్పొరేషన్ల మేయర్లకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, వాళ్ళు మీటింగ్లు పెట్టుకున్నారు. మున్సిపాలిటీ కాంట్రాక్టర్లను, పంచాయతీరాజ్ కాంట్రాక్టర్లను అందరినీ పిలిచి మాట్లాడి అందరినీ కూడా ఇదే రేటుకే ఒప్పించినారు. ఒప్పించి రాష్ట్ర వ్యాప్తంగా పనులు జరుగుతున్నాయి. మరి ఈ రేటుకు కట్టడమే గగనం నిజంగా. సరే మేము 2.5 లక్ష ఇచ్చాము అప్పట్లో, 1,80,000 ఇస్తుంది ప్రభుత్వం అనేసి మరి తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడినా, మరి ఆ 70,000 రూపాయలు మిగిలిందన్నా కూడా సంతోషమే కదా. మరి రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది, రాజధాని నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది, పోలవరం నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది, సంక్షేమ పథకాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది అనేసి ప్రభుత్వం కూడా ముందుకు పోయింది. 1,80,000కు కడతారన్నప్పుడు ఎవరు వచ్చినా ఇచ్చినారు, ఎవరు వచ్చినా ఇచ్చినారు, ఎవరు వచ్చి మేము చేస్తామని ఇచ్చినారు. ఆ క్రమంలో పేమెంట్ షెడ్యూల్స్ కొన్ని తయారు చేసుకుంది ఏపీ హౌసింగ్ కార్పొరేషన్. ఇందులో ఈ కార్యక్రమం మొత్తం కూడా ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ అనే ఒక ఏజెన్సీ ఏదైతే ఉందో గృహ నిర్మాణ సంస్థ, అది మానిటరింగ్ ఏజెన్సీ మాత్రమే. ఇది beneficiary led programme, housing activities beneficiary led programme. PMAY ఫండ్స్తో, కేంద్ర ప్రభుత్వ నిధులతో ఆ నిధులు నేరుగా లబ్ధిదారునికి వస్తే లబ్ధిదారుడు తను ఎవరికైతే పని అప్పచెప్పాడో ఆ కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తాడు. ఇప్పుడు రాక్రీట్ సంస్థను గురించి వక్రీకరించి మాట్లాడుతూ ఉన్నారు. రాక్రీట్ సంస్థ ఎవరితో అయితే ఒప్పందం చేసుకుందో ఆ లబ్ధిదారుడు డబ్బులు ఇస్తేనే కడుతుంది రాక్రీట్ సంస్థ. కానీ ఇంకా ఇతర సంస్థలు కానీ ఈ రాష్ట్రంలో 353 మంది హౌసింగ్ ఆప్షన్ 3 కాంట్రాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు ఒక స్టేజ్కి, ఒక బేస్మెంట్ లెవెల్కి కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత ఆ డబ్బును లబ్ధిదారుడు చెల్లిస్తేనే ముందుకు మళ్ళీ పోయి రూఫ్ లెవెల్కి వెళ్తారు. రూఫ్ లెవెల్ కంప్లీట్ అయినాక దానికి మళ్ళీ రూఫ్ లెవెల్ పేమెంట్ వచ్చినాక ఆర్సీకి వెళ్తే రూఫ్ కాస్టింగ్ అయిపోతేనే ఆ లబ్ధిదారుడు ఆ పేమెంట్ ఇస్తేనే ముందుకు వెళ్ళగలుగుతుంది. ఇది లబ్ధిదారుడికి కాంట్రాక్టర్కి మధ్య ఉన్నటువంటి లేబర్ కాంట్రాక్ట్ ఒప్పందం. ఇది ఇటువంటి ఎంఓయూస్ 3 లక్షల ఇళ్లకు కూడా చేయడం జరిగింది. ఆ ఎంఓయూస్ ప్రకారమే లయబిలిటీ కాంట్రాక్టర్ is liable for construction and beneficiary is liable for payment. కేంద్ర ప్రభుత్వము వేస్తున్నటువంటి ఈ డబ్బును 1,80,000 రూపాయల 3 స్టేజెస్లో 60,000 60,000 60,000 ఏదైతే డిపాజిట్ చేస్తుందో అది లబ్ధిదారుని ఖాతాలో నుంచి నేరుగా కాంట్రాక్టర్కి వస్తే ఈ పాటికి ఇప్పుడు హౌసింగ్ ప్రోగ్రామ్ అయి ఉండేది. హౌసింగ్ ప్రోగ్రామ్ ఎందుకు డిలే అవుతుందంటే ఆ పేమెంట్స్ ఆగుతా ఉన్నాయి. హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు ఆపుతా ఉన్నారు, వివిధ కారణాల వల్ల ఆపుతా ఉన్నారు, డిలేడ్ పేమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు దాదాపు నాకు తెలిసి 200 కోట్ల రూపాయల పైన హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళు బిల్స్ పేమెంట్ చేయాల్సి ఉంది. ఒక రాక్రీట్ సంస్థ పదే పదే లెటర్లు రాసి ఇచ్చింది 20 కోట్ల పైచిలుకు, 20 కోట్ల పైచిలుకు పేమెంట్స్ రావాలి. దాదాపుగా 30 కోట్ల పైన విలువైనటువంటి మెషినరీని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కొనుగోలు చేసి ఈ రాష్ట్రంలో ఇళ్ల నిర్మాణానికి ముందుకు వచ్చిన రాక్రీట్ సంస్థను అభినందించాల్సింది పోయి ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఇవే పత్రికలే, ఇవే మీడియా ఛానల్సే వక్రీకరించి రాస్తూ ఉన్నాయి. మరి దీనివల్ల మీరు చేసేటువంటి ఈ నెగటివ్ ప్రాపగాండ వల్ల లబ్ధి చెందాల్సినటువంటి ఆ లబ్ధిదారుడు నష్టపోతా ఉన్నాడు. ఈరోజు ఒక అనంతపురంలో 6 కోట్ల రూపాయలు పేమెంట్ రావాలి రాక్రీట్ సంస్థకు. నేరుగా బెనిఫిషరీ ఖాతాలోకి వెళ్ళిన ఎన్ఆర్ఈజీ సొమ్ము 3 కోట్ల 16 లక్షలు ఉంది. 1.5 లక్ష కేంద్ర ప్రభుత్వం ఇస్తే 30,000 రూపాయలు ఎన్ఆర్ఈజీ జాబ్ కార్డు ఉన్నటువంటి ఆ లబ్ధిదారుడికి సంబంధించి ఆ ఎన్ఆర్ఈజీ 90 రోజుల పేమెంట్ ఏదో వస్తుంది. ఆ 90 రోజుల పేమెంట్ 30,000 రూపాయలు ఆ ఎన్ఆర్ఈజీ సొమ్ము ఆ లబ్ధిదారుడి ఖాతాలోకి వెళ్ళిపోతే అతను డ్రా చేసి ఇవ్వాలి. అది డ్రా చేసి ఇవ్వకపోవడము, లబ్ధిదారుడు దాన్ని సొంతానికి వాడుకోవడం వల్ల అనంతపురంలో ఇళ్ల నిర్మాణం ఆగిపోయిన కారణం అనేది ఈరోజు కూడా గమనించాలి. కొత్తగా వచ్చిన ప్రజాప్రతినిధులు 3 కోట్ల 16 లక్షల రూపాయలు మీకు కురుగుంటలో ఒక లేఅవుట్ ఆర్డిటి వాళ్ళు నిర్మాణం చేశారు. కార్పొరేటర్లు వెంటబడి లబ్ధిదారులను తీసుకొచ్చి జియో ట్యాగింగ్ చేయించారు. వాళ్ళకి అక్కడ ఇంట్రెస్ట్ తీసుకున్నారు కార్పొరేటర్స్. కురుగుంటలో ఆర్డిటి వాళ్ళు కట్టారు ఒక 500 ఇల్లు. కార్పొరేటర్లు ఇంట్రెస్ట్ తీసుకుని లబ్ధిదారులను తీసుకొచ్చి జియో ట్యాగింగ్ చేసి వాళ్ళు పేమెంట్స్ పడినప్పుడు వెంటనే వాళ్ళ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అవుతాయి. అర్బన్ బెనిఫిషరీస్కి ఎన్ఆర్జీ ఉండదు. వాళ్ళు జియో ట్యాగింగ్ చేయడము, ఐసిఐసిఐ అకౌంట్ ఓపెన్ చేసుకోవడం వల్ల వాళ్ళకి డబ్బులకి ఇబ్బంది రాలేదు. బట్ ఇక వేరే ఆలమూరు కొడిమిలో లబ్ధిదారులు వాళ్ళ అకౌంట్స్లో పడినటువంటి డబ్బులను ఇంజనీరింగ్ అసిస్టెంట్ ద్వారా హౌసింగ్ అధికారులకు చెల్లించాల్సింది 3,16,00,000 ఉంది. ఇది కాకుండా 1,80,000 అంటే రూఫ్ కాస్టింగ్ అయిపోయిన తర్వాత doors, windows, electrical, plumbing, sanitary items పూర్తి చేయడానికి 35,000 రూపాయలు లబ్ధిదారుడు చెల్లించాలి. అది దాదాపుగా 35,000 రూపాయలు, దాదాపుగా కోటి రూపాయలు బాకీ ఉన్నారు లబ్ధిదారులు. కోటి రూపాయలు లబ్ధిదారులు అది చెల్లిస్తే ఇల్లు కంప్లీట్ చేసి వాళ్ళకి అప్పచెప్పగలుగుతాం. 444 ఇళ్లను inside outside plastering, doors, windows, electrical, plumbing ఐటమ్స్తో white వాష్తో చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా అధికారులు స్టేజ్ అప్డేషన్స్ అంటే ఇళ్ల నిర్మాణం వేరే స్టేజెస్లో పూర్తయినప్పటికీ ఆ స్టేజ్ అప్డేషన్స్ చేయకపోవడం వల్ల 1,30,00,000 రావాలి హౌసింగ్ కార్పొరేషన్ నుంచి, అది కూడా అవ్వలేదు. మరి ఇదే విధంగా అది ఆలమూరులో, కొడిమిలో ఒక 70 లక్షలు అంటే అది ఒక 2 కోట్లు, అంటే ఓవరాల్గా 6 కోట్ల రూపాయల మేరకు లబ్ధిదారు నుంచి డబ్బులు వచ్చేది ఉంది. మరి దాదాపుగా జనవరి నుంచి 6 నెలల నుంచి 6-7 నెలల నుంచి కూడా పేమెంట్స్ రాలేదు. దీన్ని దయచేసి శ్రద్ధ తీసుకుంటే లబ్ధిదారుడు ఇల్లు శాంక్షన్ అయినటువంటి లబ్ధిదారునికి ఇల్లు అప్పచెప్పగలుగుతాం ఒక 2-3 నెలల్లో. ఇది చేయాల్సిన బాధ్యత ఎన్నికైనటువంటి శాసనసభ్యులకు ఉంది. ప్రత్యేకంగా అనంతపురం శాసనసభ్యులకు సంబంధించి ఇందులో దాదాపుగా మేజర్ బెనిఫిషరీస్ ఆయనకు సంబంధించి ఉన్నారు అనంతపురం అర్బన్ వాళ్ళు, శ్రద్ధ తీసుకోవాలి. రెండోది, ఇక్కడ ఏదో ఆలమూరులో మా సిమెంట్ ఎక్కువ ఇచ్చినారు, స్టీల్ ఎక్కువ ఇచ్చినారనో, లేదా మెటీరియల్ మిస్యూజ్ చేసినారనో, దాన్ని ఉపయోగించుకుని అమ్మ డైరీ కట్టినారనో, అంటే 600 రూపాయలకు స్క్వేర్ ఫీట్కి ఇల్లు కడతా ఉంటే దీంట్లో బొక్కలు ఎతుకుతున్నారే. మరి మీరు అమరావతిలో 10,000 రూపాయలు స్క్వేర్ ఫీట్కి మీరు ఆ రోజు బిల్డింగ్లు కట్టారు. టిడ్కో ఇల్లు దాదాపుగా 2,000 రూపాయలు స్క్వేర్ ఫీట్కి ఇళ్ళ నిర్మాణం జరిగింది మీ హయాంలో. మరి ఈరోజు ఏ కాంట్రాక్ట్ మెడికల్ కాలేజీలు తీసుకోండి, ఏ బిల్డింగ్లన్నా తీసుకోండి, 3,000 రూపాయల పైన స్క్వేర్ ఫీట్ రేట్ ఉంది. మరి ఎక్కడ మీరు విమర్శలు చేయాలా, ఎక్కడ మీరు బొక్కలు ఎతకాలా? పేదవానికి గూడునిచ్చేటువంటి ఇళ్ల నిర్మాణం విషయంలో కొన్ని సంస్థలు స్వచ్ఛందంగా సేవా తత్పరతతో ముందుకొచ్చి పని చేస్తూ ఉంటే దాన్ని ఎంకరేజ్ చేసి పని చేయించుకోవాల్సింది విమర్శలకు దిగడం భావ్యమా? మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయన హయాంలో దాదాపుగా ఈ 20 లక్షల ఇళ్లలో, 22 లక్షల ఇళ్లలో ఇప్పుడు దాదాపుగా 14-15 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేసుకుని లబ్ధిదారునికి అందజేయగలిగితే ఆ క్రెడిట్ ఎవరికి వస్తుంది? మీ పార్టీకి, మీ ప్రభుత్వానికి వస్తుంది కదా. మరి పూర్తి చేయడానికి ఏం చర్యలు తీసుకోవాలో అవి చూడండి. కానీ మీరు దీంట్లో ఈ పనులు ఆపడానికి ఏం ప్రయత్నం చేయాలా, ఆ లబ్ధిదారుని నష్టపరచడానికి ఏ ప్రయత్నం చేయాలనేటువంటి ఆలోచన విధానం కరెక్ట్ కాదని నేను హితవు పలుకుతా ఉన్నా. ఈనాడు జ్యోతి మీరు చల్లిన బురద చాలు. ఇప్పటివరకు మీరు చల్లిన బురద వల్ల ఈ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పార్టీని గెలిపించినారు. మీరు అనుకున్నటువంటి గోల్ రీచ్ అయినారు. మరి ఈరోజు మీ మీద ఉన్నటువంటి బాధ్యత ఎవరి మీద లేదు. ఈనాడు, జ్యోతి, TV5 మీ పైన ఉన్నటువంటి బాధ్యత ఎవరి మీద లేదు. మీ వంతుగా మీరు ఏమి కాంట్రిబ్యూట్ చేయబోతున్నారు ఈ రాష్ట్రం అభివృద్ధికి?